రాముడు, లక్ష్మణుడు, సీత తమకు ఉన్నదంతా బ్రాహ్మణులకు దానం చేసిన తరువాత వారు ముగ్గురు దశరథుని వద్ద సెలవు తీసుకొనడానికి ఆయన మందిరమునకు వెళ్ళారు. అప్పటికే రామపట్టాభిషేకం నిలిచిపోయినదని వార్త దావానలం మాదిరి అయోధ్యంతా పాకిపోయింది. దశరథుని మందిరమునకు వెళ్ళు సీతారామ లక్ష్మణులు చూచుటకు జనము వీధుల్లో బారులు తీరి నిలబడ్డారు. అందరి ముఖాలలో దైన్యము కనబడుతూ ఉంది. రాజలాంఛనములైన ఛత్రచామరములు లేకుండా కాలినడకన వెళుతున్న రాముణ్ణి చూసి అయోధ్య ప్రజలు దుఃఖం ఆపుకోలేకపోయారు. కేవలము తండ్రి మాటను మన్నించడానికి రాజ్యమును వదులుకున్నాడు రాముడు అని అందరూ చెప్పుకుంటున్నారు. అప్పటిదాకా వారు సీతను ముఖాముఖి చూడలేదు. ఎండ అంటే అసలు తెలియని సీత ఈనాడు భర్త వెంట నడిచి వెళుతుంటే అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. కొందరు ఆశావాదులు మాత్రము రాజు రాజ్యమును ఇవ్వకపోతే మానే, రాముణ్ణి ఊరు వెళ్ళగొట్టడం ఎందుకు, ఏదో ఊరికే అని ఉంటాడు, రాముడు ఎక్కడికి వెళ్ళడని తమలో తాము సర్ది చెప్పుకుంటున్నారు. మరికొంతమంది ఈ రోజుల్లో చెడ్డవాడైన కొడుకును కూడా మమకారంతో ఇంటి నుండి బయటికి పొమ్మనడం లేదు, అలాంటిది రాముడి వంటి సుగుణాల రాశిని ఇంటి నుండి ఎందుకు పొమ్మంటాడు, అదేమీ కాదు, మనం పొరపాటు విని ఉంటామని తమలో తాము అనుకుంటున్నారు. కానీ అందరూ రాముడు తమని విడిచి అడవులకు వెళుతున్నాడనే మాటను కూడా జీర్ణం చేసుకోలేకపోతున్నారు. ఇన్నాళ్ళు తమ కష్టసుఖాల్లో పాలు పంచుకున్న రాముడు ఇలా అర్ధాంతరంగా అడవులకు వెళ్లడంలోని ఆంతర్యం వారికి అవగతం కావడం లేదు. ఎవరికి తోచినట్టు వారు అనుకుంటున్నారు. ఇంతలో కొంతమందికి ఒక ఆలోచన వచ్చింది. రాముడు లేని అయోధ్యలో మనం మాత్రం ఎందుకు, మనం కూడా రాముడి వెంట అరణ్యములకు వెళదాం, రాముడు ఎక్కడుంటే అదే మనకు అయోధ్య అని రాముడి వెంట వెళ్ళడానికి సిద్ధమయ్యారు. ఆ మాట ఆ నోట ఆ నోటా పాకి అందరూ రాముడి వెంట అడవులు వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. ఇంతలో కైకేయి వల్లనే ఇదంతా జరిగిందని అందరికీ తెలిసిపోయింది. దాంతో వారి ఆలోచన బలపడింది. మనమంతా అయోధ్యని విడిచి వెళ్ళిపోతే ఇక్కడ ఎవరుంటారు? ఇండ్లన్నీ పాడుబడిపోతాయి, అగ్నిహోత్రములు వెలగవు, వంటలు వడ్డించే వాళ్ళు ఉండరు, వీళ్లకు పనీపాటలు చేసేవాళ్ళు ఉండరు. ఈ పాడుబడ్డ శ్మశానం లాంటి అయోధ్యను కైక ఒక్కతే ఏలుకుంటుందని కసితీరా అనుకుంటున్నారు. మరికొందరు రాముడు ఎక్కడ ఉంటే అదే అయోధ్య, అరణ్యమే అయోధ్య, ఈ అయోధ్య అరణ్యమవుతుందని శపిస్తున్నారు. ఇంకొంతమంది అయితే, ఒరేయ్, మనమంతా రాముడి వెంట అడవులకి వెళితే మనల్ని చూచి అడవుల్లో ఉన్న క్రూర మృగములు, ఏనుగులు, పాములు, తేళ్లు అన్నీ అడవులు వదిలి అయోధ్యలోకి వస్తాయి. అప్పుడు కైకకు మంచి శాస్తి అవుతుంది. మనమంతా రాముని పాలనలో అడవిలో సుఖంగా ఉంటే ఇక్కడ అయోధ్యలో కైక క్రూర మృగాల బారిన పడి నానా బాధలు పడుతుందని కసిదీరా తిడుతున్నారు.
ఈ మాటలన్నీ రాముడు, సీత, లక్ష్మణుడు వింటూ ముందుకు నడుస్తున్నారు. ముగ్గురు దశరథ మహారాజు మందిరమునకు సమీపించారు. మందిరము లోపల సుమంత్రుడు దీనంగా మొహం పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. అతని చుట్టూ కొంతమంది పౌరులు గుమ్మిగూడి ఉన్నారు. వారందరినీ చూచి రాముడు చిరునవ్వు నవ్వి వారిని పలకరించాడు. సుమంత్ర, నేను సీత లక్ష్మణుడు వచ్చామని మహారాజు గారికి మనవి చెయ్యి అన్నాడు. రాముడి ఆదేశానుసారం సుమంత్రుడు రామలక్ష్మణ సీతల రాకను దశరథుడికి చెప్పడానికి అంతఃపురంలోనికి వెళ్ళాడు. అంతఃపురంలో దశరథుడు గ్రహణం పట్టిన చంద్రుడు మాదిరి కళావిహీనంగా కూర్చుని ఉన్నాడు. సుమంత్రుడు దశరథుని వద్దకు పోయి, మహారాజులకు జయం, తమరి కుమారులు రామలక్ష్మణులు, తమరి కోడలు సీత తమరి దర్శనార్థం వచ్చి ఉన్నారని అన్నాడు. ఆ మాటలు విన్న దశరథుడు ఒక్కసారి ఉలిక్కి పడ్డాడు. సుమంత్రుని వంక బేలగా చూచాడు. మరలా సుమంత్రుడిలా అన్నాడు, మహారాజా, వారు అరణ్యములకు పోయే ముందు తమరి దర్శనార్థము ద్వారము వద్ద నిలబడి ఉన్నారు. వారికి తమరి దర్శన భాగ్యం కలిగించండి. అంతేకాదు, అడవులకు పోయే ముందు మీరు కూడా రాముణ్ణి ఒక్కసారి కనులారా చూడండి. తరువాత మీకు ఆ భాగ్యం కలుగుతుందో లేదో అని అన్నాడు సుమంత్రుడు. అప్పుడు దశరథుడు సుమంత్రునితో ఇలా అన్నాడు, సుమంత్ర, అంతఃపురంలో ఉన్న నా భార్యలందరినీ తీసుకుని రమ్ము. వారితో కలిసి నేను రాముణ్ణి చూడదలిచానని అన్నాడు. వెంటనే సుమంత్రుడు అంతఃపురంలోనికి వెళ్ళి దశరథుని భార్యలందరినీ పిలుచుకుని వచ్చాడు. దశరథునికి 350 మంది భార్యలు. వారి అందరిలోకి పెద్ద భార్య కౌసల్య. కౌసల్య ముందు రాగా 350 మంది అక్కడికి వచ్చారు. అందరూ వచ్చారని సరిచూసుకుని తృప్తిపడిన తరువాత దశరథుడు సుమంత్రుణ్ణి చూచి, సుమంత్ర, ఇప్పుడు రాముణ్ణి లోపలికి తీసుకుని రా అని ఆదేశించాడు. సుమంత్రుడు బయటకు వెళ్ళి రాముడు, లక్ష్మణుడు, సీతను లోపలికి తీసుకుని వెళ్ళాడు. లోపల దశరథుడు తన 350 మంది భార్యలు చుట్టూ ఉండగా ఒక ఆసనం మీద కూర్చుని ఉన్నాడు. రాముణ్ణి చూడగానే దశరథునికి దుఃఖం ఆగలేదు. వెంటనే ఆసనం మీద నుండి లేచాడు. రాముని వద్దకు గబగబా నడుచుకుంటూ వెళ్ళాడు. కానీ మధ్యలోనే దుఃఖం ఆపుకోలేక కింద పడిపోయాడు. స్పృహ తప్పాడు. తండ్రి గారు కింద పడడం చూచిన రామలక్ష్మణులు ఆయన వద్దకు పరిగెత్తుకుని వెళ్ళారు. రాముని చూడగానే అంతఃపుర స్త్రీలందరూ దుఃఖం ఆపుకోలేక ఆహాకారాలు చేశారు. వారి దుఃఖమును చూచి రామలక్ష్మణులు కూడా దుఃఖం ఆగలేదు. వారు తమ తండ్రి దశరథుని పైకి లేపి ఒక పాన్పు మీద పడుకోపెట్టారు. దశరథుడు స్పృహలోకి వచ్చాడు. దుఃఖించుచున్న తండ్రిని చూచి రాముడిలా అన్నాడు, మహారాజా, మీరు మాకందరికీ అధిపతులు. తమరి వద్ద నుండి నేను దండకారణ్యములకు పోవుటకు అనుమతి కోరుచున్నాను. కాస్త తల ఎత్తి నన్ను చూడండి. నాతో పాటు నా భార్య సీత, నా తమ్ముడు లక్ష్మణుడు కూడా వనవాసమునకు వచ్చుటకు అనుమతి ఇవ్వండి. నేను ఎన్నోసార్లు చెప్పి చూచాను. వీరిద్దరూ నా మాట వినలేదు. నాతో పాటు అరణ్యములకు వస్తానని పట్టుబట్టారు. ఆ కారణంగా వీరు కూడా నా వెంట అడవులకు వస్తున్నారు. కాబట్టి మా ముగ్గురికి అనుమతి ప్రసాదించండి అని పలికి రాముడు చేతులు కట్టుకుని తండ్రి ఎదురుగా నిలబడ్డాడు. అప్పుడు దశరథుడు బలవంతంగా గొంతు పగల్చుకుని ఇలా అన్నాడు. రామా, ఎప్పుడో ఇచ్చిన వరములను కోరిన కైక నన్ను మోసం చేసింది. ఈ మోసాన్ని నువ్వు అంగీకరించనవసరం లేదు. నీ రాజ్యము నీవు తీసుకొనుమని పలికి ఊరుకున్నాడు. తండ్రి మాటలు విని రాముడిలా అన్నాడు. మహారాజా, తమరు అయోధ్యను ఎన్నో సంవత్సరముల నుండి పరిపాలిస్తున్నారు. అందుకని తమరు అయోధ్యలోనే ఉండండి. నేను అడవుల్లో ఉంటాను. నా గురించి మీరు ఆడిన మాట తప్పకండి. తమరు విధించిన 14 సంవత్సరముల వనవాసము త్రుటిలో పూర్తి చేసుకుని మీ పాదముల చెంత వాలుతాను. నాకు అనుమతి ఇవ్వండి అని పలికాడు రాముడు. దశరథుని పక్కనే ఉన్న కైక, ఏమిటా మంతనాలు? తొందరగా అడవులకు వెళ్ళమనండి. మరలా భరతుడు వచ్చేస్తాడు. ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు అని రహస్యంగా దశరథునితో చెప్పింది. రామునితో తనివి తీరా మాట్లాడుకోవడానికి కూడా అనుమతించని కైకను చూచి దుఃఖిస్తూ దశరథుడు రామునితో ఇలా అన్నాడు. రామా, నీకు, నీ భార్యకు, తమ్ముడికి మంగళమగుగాక. నీవు అన్నట్టు ఈ వనవాసము త్రుటిలో మిగుంచుకుని రమ్ము. నీ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాను. రామా, నీవు ధర్మము పాటిస్తావు. అందుకని నిన్ను వెళ్ళవద్దు అన్నా వెళ్ళడం మానవు. నీ బుద్ధి మరల్చడం నాకు చేత కాదు. కానీ ఒక కోరిక, ఈ రాత్రికి ఇక్కడే ఉండి పొద్దుటే వెళ్ళు. ఈ ఒక్కరోజు నిన్ను కనులారా చూస్తూ కాలం గడిపేస్తాను. నాకు, నీ తల్లి కౌశల్యకు కనువిందు చేస్తూ ఈ రాత్రికి నువ్వు ఇచ్చటనే ఉండు. రేపు ఉదయమే వెళ్ళు. ఓ రామా, నేను అన్న మాటను నిలబెట్టడానికి నువ్వు అరణ్యములకు వెళుతున్నావు. ఇంతవరకు ఎవ్వరూ చేయలేని పని నువ్వు చేస్తున్నావు. నువ్వు అరణ్యములకు పోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ఇదిగో ఈ దుష్టురాలు కైక నన్ను మోసం చేసింది. నా దగ్గర నుండి ముందు మాట తీసుకుని తర్వాత ఈ వనవాస విషయం విషం కక్కినట్టు కక్కింది. ఇది సత్యం. నువ్వు నా జ్యేష్ఠపుత్రుడు కాబట్టి తండ్రి మాట నిలబెట్టడానికి ఆ పంచకి మాటలను నువ్వు నిజం చేస్తున్నావు. నీ రాజ్యం నీవు తీసుకోమని చెప్పినా నువ్వు వినడం లేదు. ఏం చేసేది అని దుఃఖిస్తున్నాడు దశరథుడు. ఆ మాటలు విన్న రాముడు ఇలా అన్నాడు. తండ్రి, ఈ రాజభోగములు శాశ్వతములు కావు కదా. ఈనాడుంటాయి, రేపు పోతాయి. శాశ్వతముగా నిలిచిపోయేది సత్యం పలకడం, ఆడిన మాట తప్పకుండా ఉండడం.
నీవు ఇచ్చిన మాటకు నేను కట్టుబడి ఉన్నాను. అయోధ్య మీద నాకు ఉన్న రాజ్యాధికారమును నేను వదులుకుంటున్నాను. ఈ రాజ్యమును భరతునికిమ్ము. తల్లి కైకకిచ్చిన రెండు వరములు పూర్తిగా నెరవేర్చుము. భరతుని రాజ్యాభిషిక్తుణ్ణి చేయుము. మీరు అన్న మాట నేను ఎలా నిలబెట్టుకుంటున్నాను, తమరు కూడా తల్లి కైకకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీ మాట ప్రకారం నేను 14 సంవత్సరముల అరణ్యముల్లో ఉంటాను. మీరు కూడా భరతునికి రాజ్యాభిషేకం చేయండి. నాకు ఈ రాజ్యం మీద గాని రాజభోగముల మీద గాని ఎలాంటి వ్యామోహము లేదు. తమరి ఆదేశం నెరవేర్చడమే నా కర్తవ్యం. నా గురించి మీరు దుఃఖపడవద్దు. మీరు అన్న మాటను నిలబెట్టుకోండి. నేను కూడా సత్యం మీద ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను. నా నిర్ణయము నేను మార్చుకోను. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేను. ఈ ఒక్క రాత్రి ఉన్నంత మాత్రాన ఒరిగేదే ఉంది. నా తల్లి కైక నన్ను అడవులకు వెళ్ళమంది. నేను వెళతాను అని అన్నాను. ఆ మాట నిలబెట్టుకుంటానని అన్నాడు రాముడు. రాముడు ఎన్ని విధములు అనునయించినను దశరథుడు దుఃఖం మానలేదు. రాముడు మరల ఇలా అన్నాడు, రాజా, తమరు మా గురించి దిగులు పెట్టుకోకండి. మీరు నాకు పితృదేవులు. దైవ సమానులైన మీ మాట నాకు శిరోధార్యము. మరల చెబుచున్నాను, ఈ 14 సంవత్సరములు నిమేష మాత్రములో గడిపి మరల మీ పాదముల చెంతకు వస్తాను. అప్పుడు నేను శాశ్వతంగా మీ వద్దనే ఉంటాను. ఇప్పుడు మాకు వెళ్ళడానికి అనుమతినివ్వండి. తండ్రి గారు, అటు చూడండి, అయోధ్యావాసులు ఎంతో దుఃఖపడుతున్నారు. మీరు మహారాజులు, వారిని మీరు ఓదార్చాలి. అటువంటి మీరే ఇలా దుఃఖిస్తే వారినెవరు ఓదారుస్తారు? కాబట్టి వెంటనే మాకు అడవులకు పోవుటకు అనుమతి ఇవ్వండి. మీరు వెంటనే భరతునికి పట్టాభిషేకం చేయించండి. అన్నమాట నిలబెట్టుకోండి అని పలికాడు రాముడు. రాముని మాటలకు దశరథునికి దుఃఖం పొంగుకుని వచ్చింది. ఏడుస్తూ కింద పడిపోయాడు. ఒక్క కైక తప్ప మిగిలిన రాణులందరూ ఆహాకారాలు చేశారు. అప్పటిదాకా జరిగినదంతా మౌనంగా చూస్తున్నాడు సుమంత్రుడు. అతని మనస్సు కోపంతో రగిలిపోతూ ఉంది. చేతులు నులుముకుంటున్నాడు. మాటి మాటికి తల కొట్టుకుంటున్నాడు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంకా తట్టుకోలేకపోయాడు. కైకను చూచి ఇలా అన్నాడు, ఓ కైకాదేవి, మీరు మా మహారాజు భార్య అని ఇంతవరకు గౌరవించాం. మీరు మా మహారాజునే వదిలిపెట్టామన్నారు. మా మహారాజును వదిలి మీరు ఎంతకైనా తెగించగలరు. మా మహారాజును నీ దుర్మార్గపు పనుల వలన చిత్రవధ చేసి చంపుతున్నావు. నీవు ఇక్ష్వాకు కులమును నాశనం చేయడానికి వచ్చావు. మహారాజు గారు నీవు కోరిన వరాలు ఇస్తానన్నాడు కదా, ఇలాంటి వరాలు కోరాలా? స్త్రీలకు భర్త కంటే వేరు దైవము లేరని తెలియదా? రాజుగారు మరణించినప్పుడు జ్యేష్ఠుడు రాజ్యాధికారం వహిస్తాడు. ఈ ధర్మము నీకు తెలియదా? నేడు ఆ రాజధర్మమును ఎందుకు మార్చాలని ప్రయత్నిస్తున్నావు? నీ కుమారుడు భరతుడే రాజైతే మేమందరం రామునితో పాటు అడవులకు వెళతాము. నీవు చేస్తున్న దుర్మార్గాలను, ధర్మవిరుద్ధమైన పనులను చూస్తూ బ్రాహ్మణుడు ఎవరు అయోధ్యలో ఉండడు. అయోధ్యలో ఉన్న బ్రాహ్మణులు ప్రజలు అంతా రాముని అనుసరించి వెళ్ళాక నీవు నీ కొడుకు ఒంటరిగా ఈ నిర్మానుష్యమైన అయోధ్యను ఏలుకోండి. ఈ శ్మశానాన్ని ఏలుకుంటూ నీవు ఏం ఆనందాన్ని పొందుతావో నేను చూస్తాను. నీవు ఇన్ని దుర్మార్గాలు చేస్తూ ఉంటే ఈ భూమి ఎందుకు బ్రద్దలై నిన్ను తనలో కలుపుకోలేదో నాకు ఆశ్చర్యంగా ఉంది. రాముణ్ణి అరణ్యములకు పంపుతున్నావు అన్న వార్త విని నిన్ను చీకొడుతున్న వారి శాపములతో నీవు ఇంకా ఎందుకు భస్మం కాలేదా అని నాకు ఆశ్చర్యంగా ఉంది. వేప చెట్టుకు పాలు పోసి పెంచినా దాని చేదు పోనట్టు మా మహారాజు గారు నిన్ను ఎంత ప్రేమగా చూచినా ఆయన పట్ల నువ్వు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నావు. ఈ క్రూరత్వము నీకు జన్మతా వచ్చినదా అని సందేహంగా ఉంది. ఎందుకంటే నీ తల్లి నీకన్నా క్రూరురాలని మేం విన్నాం. నీ తండ్రికి ఒక ఋషి వరం ఇచ్చాడు. దాని ప్రభావం వలన ఆయనకు అన్ని జంతువుల భాషలు అర్థమయ్యేవి. ఒకరోజు నీ తండ్రి పడుకుని ఉండగా నేల మీద పాకుచున్న చీమ మాటలు విని పక్కున నవ్వాడు. ఆ విషయము తెలియని నీ తల్లి తనను చూచి ఎగతాళిగా నవ్వుతున్నాడని అనుకుంది. నన్ను చూచి ఎందుకు నవ్వుతున్నావు, కారణమేమి అని నీ తండ్రిని నిలదీసింది. దేవి, నా నవ్వుకు కారణం చెబితే నాకు మరణం సంభవిస్తుంది, అందుకని దాని గురించి నన్ను అడగవద్దని అన్నాడు. అప్పుడు నీ తల్లి ఏమన్నదో తెలుసా? నీవు బతికితే బతుకు, లేకపోతే చావు, కానీ నన్ను పరిహసించి నవ్విన దానికి కారణం చెప్పి తీరాలని పట్టుబట్టింది. అప్పుడు నీ తండ్రి ఏమన్నాడో తెలుసా? నీ పట్టుదల వలన నా ప్రాణాలు పోగొట్టుకోలేను, నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నేను మాత్రం చెప్పనని అన్నాడు. ఓ కైకా, నీకు నీ తల్లి బుద్ధులు వచ్చినట్టున్నాయి, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నావు. మా మహారాజు నీ తండ్రి వలె ప్రవర్తించకపోవడం వల్లనే రాముడు అరణ్యములకు వెళుతున్నాడు. కొడుకులకు తండ్రి గుణాలు, కూతుళ్లకు తల్లి గుణాలు వారసత్వంగా సంక్రమిస్తాయని నీ వల్ల రుజువు అయింది. కనీసం ఇప్పటికన్నా నీ బుద్ధి మార్చుకుని నీ పట్టుదల మాని నీ వరములు ఉపసంహరించుకో. ఈ అయోధ్యను ప్రజలను కాపాడు. మరి ఇది నీకు పుట్టిన బుద్ధో లేక ఎవరి చెప్పుడు మాటలు విన్నావో తెలియదు, కాని నీ చేతల వలన మా మహారాజును అధర్మపరుడిగా చెయ్యకు. మా మహారాజు నీకిస్తానన్న వరాలు ఇస్తాడు, కానీ నీవే నీ మాట మార్చుకో, వేరే ఏవైనా కోరుకో. జ్యేష్ఠుడైన రామునికి పట్టాభిషేకం జరిపించు. అలా కాకుండా రాముడు అరణ్యములకు వెళితే ఈ లోకంలో నీకు తీరని అపవాదు కలుగుతుంది. ఇంతకాలం బాగా బతికి ఇప్పుడెందుకు ఇంతటి అపవాదును మూటగట్టుకుంటున్నావు? నా మాట విను, రామ పట్టాభిషేకం జరిపించు. తన పూర్వీకులు మాదిరి దశరథుడు సంతోషంగా తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్తాడని సుమంత్రుడు నయానా భయానా కైకకు నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ కైకకు సుమంత్రుడి మాటలు రుచించలేదు. తను పట్టు వీడలేదు. రాముడు అరణ్యములకు వెళ్లాల్సిందే అని మొండిగా వాదించింది.